వచ్చింది, ఆయాసం వచ్చింది. ఆయాసం వచ్చినప్పుడు, అలసట వచ్చినప్పుడట విసుక్కుపోవద్దంట. ఎందుకంటే ఏమన్నాడు, యెహోవా నామము బలమైన దుర్గము. హల్లెలూయా. ఇంకేమన్నాడు? నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి ఏం చేస్తాడంట? పరిగెత్తి సురక్షితముగా ఉన్నాడంట. పరిగెత్తి పరిగెత్తి కొంతమంది మూర్ఛపోతారు. కొంతమంది మూర్ఛపోయి పడిపోయి సమ్ టైమ్స్ సన్ చచ్చిపోయే సిచ్యువేషన్స్ వస్తాయి. హల్లెలూయా. కానంట యెహోవా నామములో బలమైన దుర్గములో అందులో నీతిమంతుడు పరిగెత్తితేనంట సురక్షితముగా ఉంటాడంట. అంటే నువ్వెంత డిఫికల్ట్ సిచ్యువేషన్ డిఫికల్ట్ సిచ్యువేషన్ అవునా, ఎంత క్రిటికల్ సిచ్యువేషన్లో ఉన్నా దేవుడంట విడిచిపెట్టాడంట. ఆ డిఫికల్ట్ సిచ్యువేషన్లో ఆ డిఫికల్ట్ సిచ్యువేషన్లో దేవుడు ప్రత్యక్షతమవుతాడంట. ఆదాము అవ్వ, ఓకే, ఆదాము అవ్వ వాళ్ళు ఎలా ఉన్నారంట? మూడో అధ్యాయం చూసుకుంటే జెనిసిస్ మూడో అధ్యాయము, ఆది కాండము మూడో అధ్యాయం పద్నాలుగు వచనం. ఇక్కడ చూస్తే మనము చాలు, ఇక్కడ చూస్తే మనము ఇది అందరికీ తెలిసిందే, ఈ ఈ bible చదివిన వాళ్ళకి స్టార్టింగ్ ఇది, ఈ చాప్టర్, ఈ యొక్క స్టోరీ తెలుసు కదా. సో ఇక్కడ చూస్తే మనము ఆదాము అవ్వ దేవుడు యెహోవా, దేవుడైన యెహోవా తినొద్దు అన్న ఫ్రూట్ని తిన్నారు. అవునా? తినొద్దన్న ఫ్రూట్ని తిన్న తర్వాత అవ్వ తీసుకొచ్చి ఆదాముకు తినిపించింది. తినిపించిన తర్వాత వారి పొజిషన్కి వెళ్ళిపోయారంటే మేము దిగంబరులుగా ఉన్నాము. హల్లెలూయా. దిగంబరులుగా ఉన్నామని వారికి అర్థం కాని సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారంట. ఎలాంటి ఎలాంటి సిచ్యువేషన్కి వెళ్ళిపోయారు తెలుసా? అంతకుముందు వరకు ఫ్రీగా ఫ్రీడమ్గా తిరిగిన వాళ్ళు, ఆ ఏదెను వనంలో ఫ్రీడమ్గా తిరిగిన వాళ్ళు ఆ సిచ్యువేషన్లో వచ్చిన తర్వాత అంట దేవుడిని యెహోవా వచ్చే సమయానికి ఆకులు అడ్డు పెట్టుకున్నారట. అంటే వారు ఏం చేస్తున్నారో వారికి అర్థం కాని పరిస్థితుల్లోకి వెళ్ళిపోయింది. డిఫికల్ట్ సిచ్యువేషన్, క్రిటికల్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారంట. వెళ్ళిపోతే అలాంటి సమయంలో దేవుడు వచ్చి ఆదాముతో అన్నాడు, ఆదాము అని పిలిచాడంట. పిలిచినప్పుడు ఆదాము అన్నాడు, నువ్వు మొదటిసారి పిలిచినప్పుడే నేను విన్నాను, కానీ నేను నీ ముందుకి రాలేని పరిస్థితి. హల్లెలూయా. నీ ముందుకి రాలేని పరిస్థితి, నేను క్రిటికల్ సిచ్యువేషన్లో ఉన్నా, నేను ఆకులు అడ్డు పెట్టుకున్నా, నాకు సహాయం ఏమీ లేదు, నేను ఎలా రావాలో నాకు అర్థం కావట్లేదు అన్నప్పుడు ఈ ఈ యొక్క సిచ్యువేషన్ క్రియేట్ చేసిన వాడిని ఏం చేశాడంటే ఫస్ట్ శపించాడంట. అది పక్కన పెడితే ఈ క్రి ఈ సిచ్యువేషన్ క్రియేట్ చేసిన వాడిని వాడిని శపించి ఏం చేశాడంట, కొన్ని తిట్లు వీళ్ళని తిట్టి ఏం చేశాడంట, మరల దగ్గరికి తీసుకుని ఏం చేశాడంట తెలుసా, చర్మపు చొక్కాయి, అక్కడ ఉంటాడు, చర్మపు బట్టల్ని చేసంట తయారు చేసంట వారికి తొడిగాడంట. ఏంటి తెలుసా, నీ యొక్క డిఫికల్ట్ సిచ్యువేషన్లో is a comforter. హల్లెలూయా. నీ యొక్క డిఫికల్ట్ క్రిటికల్ సిచ్యువేషన్లో ఆయన నిన్ను కంఫర్ట్ చేస్తాడంట. హల్లెలూయా, హల్లెలూయా. నాకు ఇది రిమైండ్ చేసినప్పుడు నాకు దిమ్మ తిరిగిపోయింది. ఎస్, అవును కదా, వాళ్ళకి అర్థం కాల సిచ్యువేషను, నేను ఎలా ఫేస్ చేయాలి, నేను ఎలా ముందుకెళ్ళాలి, నేను ఎలాగా అర్థం కాలేదంట. ఆయన ముందుకు రాలేకపోయారంట. ఆయన చేశాడంట. ఎలా చేశాడంటే తెలుసా, మరలా ఆయన ముందుకు వచ్చేలా చేశాడంట దేవుడు. హల్లెలూయా. నీ యొక్క సిచ్యువేషన్ ఎలా ఉన్నా, నీ పరిస్థితి ఎలా ఉన్నా, నిన్ను ఆయన ముందర నిలబెట్టుకుని నిలబెడతాడు. హల్లెలూయా. నీ యొక్క ప్రతి ఒక్క పరిస్థితిని ఆయన కంఫర్ట్ చేస్తాడంట. హల్లెలూయా. అందుకని అన్నాడు, యెహోవా నామము బలమైన దుర్గము, అందులో నీతిమంతుడు పరిగెత్తినప్పుడంట ఏం చేస్తాడంట, సురక్షితముగా ఉంటాడంట. హల్లెలూయా. ఒకవేళ నువ్వు పడిపోయినా, నువ్వు స్టాప్ అయిపోయినా, నీకు పరిస్థితి అర్థం కాని సిచ్యువేషన్లో ఉన్నా, నేను ఎలా ఫేస్ చేయాలా, నా దేవుణ్ణి ఎలా ఫేస్ చేయాలా, నేను మనుషుల్ని ఎలా ఫేస్ చేయాలా, నేను ముందుకు ఎలా వెళ్ళాలా అనే సిచ్యువేషన్లో ఉన్నా, దేవుడు అంట నిన్ను కంఫర్ట్ చేసి నిన్ను కవర్ చేసి ముందుకు తీసుకొస్తాడంట. హల్లెలూయా. ఏమా హల్లెలూయా. Is a comforter. హల్లెలూయా. వారి సిచ్యువేషన్ ఏం లేదు, ఇంకా ఆకులు అడ్డు పెట్టుకున్నారు వాళ్ళు. ఏం చేశారు? నీ ముందుకు రాలేక సిగ్గుతో నేను ఆకులు అడ్డు పెట్టుకున్నా, మాకు సహాయము, నీ ముందుకు వచ్చే సహాయం మాకు లేదు, ధైర్యం మాకు లేదు. హల్లెలూయా. నీ ముందుకి మేము రాలేమయ్యా, నిరాయుధులుగా ఉన్నాం, నిరుత్సాహములో అయిపోయానా నేను. ఆదాం మాట్లాడుతాడు ఈ మాటలో, నిరుత్సాహమైన పొజిషన్లో నేనున్నా, నీ ముందుకు రాలేకపో, నీ మాట వింటున్నానయ్యా కానీ నీ ముందుకు రాలేకపోతున్నా, నీ మాట వింటున్నానయ్యా నీ గ్లోరీలోకి రాలేకపోతున్నా, నీ మాట వింటున్నానయ్యా నీ మహిమలో రాలేకపోతున్నా. హల్లెలూయా, హల్లెలూయా. నీ మాట వింటున్నా, నీ ఫేస్ చూడలేకపోతున్నా, నీ మాట వింటున్నా, నీ ముందు నిలబడలేకపోతున్నా.
ఈరోజు నువ్వు ప్రార్థన చేయలేను తెలుసా? ఈరోజు మనం ప్రార్థన చేయలేను తెలుసా? దేవా నేను ప్రార్థన చేస్తున్నా కానీ నిన్ను చూడలేకపోతున్నానయ్యా. దేవా నేను ప్రార్థన చేస్తున్నా, నేను వినలేకపోతున్నానయ్యా, నాకు సహాయం చెయ్యి అన్నావు అనుకో. ఆదాముకు సహాయము చేసిన దేవుడు ఆదాముని కంఫర్ట్ చేసి, ఆదాముకి చర్మపు చొక్కాలు వేసి, ఆదాముకి చర్మముతో చేసిన బట్టలు వేసి మరలా ఆయన దగ్గరికి తీసుకుని హల్లెలూయా బయటికి పంపించాడు. కానీ ఆయన కనుదృష్టి ఆయన మీద ఉంది. బయటికి పంపించాడు కానీ వాళ్ళతో మాట్లాడుతున్నాడు, కానీ వెలివేయలే. హల్లెలూయా. ఎందుకు బయటికి పంపించాడంటే మరలా ఏం చేస్తారని, ఆ జీవవృక్ష ఫలం తినేస్తారని. హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. కానీ దేవుడంట వారిని తీసివేయలేదంట, తీసివేయలేదంట. హల్లెలూయా. ఈరోజు నీకు క్రిటికల్ సిచ్యువేషన్లో, అర్థము కాని పొజిషన్లో నీవు ఉన్నావేమో, అర్థము కాని లేని పొజిషన్లో నువ్వు ఉన్నావేమో, దేవుడు నీకు కంఫర్ట్ని ఇవ్వబోతున్నాడు, కాన్ఫిడెన్స్ని ఇవ్వబోతున్నాడు. నీ ముందుకు దేవుని యొక్క దేవుని ముందుకు వచ్చి నిలబడి నీవు ఆయన మహిమని పొందుకునే కెపాసిటీని నీకు అనుగ్రహించబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఆయన బలము నీ మీదకి కనబడబోతుంది. ఆమేన్, హల్లెలూయా. ఆయన బలము, ఆయన మహిమ మన మీద ఉదయించబోతుంది. హల్లెలూయా. ప్రతి ఒక్క పరిస్థితిలో నీకు క్రిటికల్ క్రిటికల్ సిచ్యువేషన్లో, పరిగెత్తి అలసిపోయిన సిచ్యువేషన్లో, పరిగెత్తి మూర్చపోయిన సిచ్యువేషన్లో నీవు సురక్షితంగా ఉంటావు. హల్లెలూయా. నా పని అయిపోయింది అనుకుంటున్నా సరే నువ్వు సురక్షితమేనంట. నీ దేవుడు చెప్తున్నాడు. సామెతల గ్రంథం ఏంటి పద్దెనిమిది పది ఏమంటున్నాడు? యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తినా ఏం చేస్తాడంట? సురక్షితంగా ఉండట. అంటే అలసిపోయినా, సొమ్మసిల్లినా, నువ్వు అనుకుంటున్నావేమో అలసిపోయి పరిగెత్తి పరిగెత్తి అలసిపోయి నువ్వు అనుకుంటున్నావేమో నా టైం అయిపోయింది, నా పని అయిపోయింది, నా పని అయిపోయింది, నాకు సహాయం ఎక్కడి నుంచి దొరకదు, అవునా, నాకు వాటర్ కూడా దొరకవు, నాకు దాహం వేస్తుంది, నేను అలసిపోయినా. హల్లెలూయా. నాకు సహాయం రావట్లేదు, నేను అలసిపోయినా, నా వల్ల కావట్లేదు. దేవుడు ఏమంటాడు తెలుసా? నువ్వు అలసిపోయినా, నువ్వు సొమ్మసిల్లిపోయినా, నువ్వు మూర్చపోయినా, you are in safe. Hallelujah, hallelujah. You are in safe place. Hallelujah. నువ్వు సురక్షితమైన ప్లేస్లో ఉన్నావు, నా అండర్లో ఉన్నావు.